నమస్తే, మనం ప్రస్తుతం జడ్చర్ల నియోజకవర్గం జడ్చర్ల మండల్ పెద్దతండ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కె శంకర్ నాయక్ గారు అయితే బరిలో నిలిచారు. మరి గతంలో వాళ్ళ అమ్మ సర్పంచ్గా ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉండి ఇక్కడ అనేక ఊరికి సంక్షేమ కార్యక్రమాలు అందించడంలో తన వంతు పాత్రగా ఎంతో కృషి చేశారు. సీనియర్ పార్టీ కార్యకర్తగా నాయకునిగా ఉండి ప్రజల్లో మమేకమై సేవ చేసుకుంటూ తిరుగుతున్నారు. మరి ఇప్పుడు ఆయన ఎన్నో ఊరికి ఎంతో చేశారు. ఇప్పుడు కూడా ఊరికి ఏదో చేయాలి, నేను ఒక సర్పంచ్ అయితే ఊరికి ఏదో ఒక సేవ కార్యక్రమం చేసి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలని ఒక కాన్సెప్ట్ తోటి తనకు అవకాశం వచ్చినందుకు ఈసారి నామినేషన్ దాఖలు చేసి ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు బరిలో నిలిచారు. మరి ప్రచారం చేయడానికి ఊళ్ళోకి వెళ్ళినప్పుడు ప్రజలు ఏమంటున్నారు, ఏ సమస్య, ఈ తండా అభివృద్ధి కోసం ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు, డెవలప్మెంట్ కోసం అనేక హామీలు ఇచ్చినటువంటి హామీలు ఎట్లా నెరవేర్చబోతున్నారు తండా కోసం అనే కొన్ని కార్యక్రమాల విషయాల గురించి ఇక్కడ మన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారు శంకర్ నాయక్ గారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
సార్ నమస్తే సార్.
అన్న, మీరు గతంలో ఏ సేవా కార్యక్రమాలు చేసారు ఇక్కడ? మీరు మీ అమ్మ సర్పంచ్గా ఉన్నప్పుడు ఏ పనులు చేసారు ఇక్కడ?
నేను ఇక్కడ బురుగుపల్లి అనేది ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే సార్ అప్పుడు. అప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీలో నేను మా అమ్మ సర్పంచ్గా పోటీ చేయించినాను అది. కాబట్టి అప్పటి నుంచి మా గ్రామంలో కొన్ని మంచి నీటి సమస్యలు కానీ రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ నేను చేపించినాను. మిషన్ భగీరథ అదే పీరియడ్లో వచ్చింది, నా పీరియడ్లోనే, నా అది ఎయిటీన్లో వచ్చింది మిషన్ భగీరథ కార్యక్రమం. అన్ని ఇంటింటికి నల్లాలు, పైప్ లైన్లు ఇవన్నీ నేనే చేపించిన సార్, ప్రతి తండాకు కానీ ఊరికి కానీ. కాకపోతే ఇప్పుడు ఏంటంటే గ్రామ పంచాయతీ మనకు తెలంగాణ ప్రభుత్వం సపరేట్ ఇచ్చినందుకు తండా వైజ్గా మనం విడిపోయినాం. కాబట్టి మన ఇక్కడ తండాలో ఏం సమస్య అంటే అన్నీ ఇప్పుడు వాటర్ ఒకటి, డ్రైనేజ్ ఒకటి సమస్య ఉంది సార్. నేను ఉన్నప్పుడు ఫస్ట్ అన్ని సీసీ రోడ్లు వేసినాను, మూడు నాలుగు మొత్తం ఊర్లో ఒక రెండు మినీ ట్యాంకీ కట్టించినాను, వాటర్ ట్యాంకీలు. ఇక్కడ ఒక మూడు వాటర్ ట్యాంకీలు కట్టించినాను, మినీ వాటర్ ట్యాంక్స్, లైట్లు అన్నీ మంచిగా డెవలప్ చేశాను సార్. అప్పుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మంచిగా అభివృద్ధి జరిగింది సార్. ఈ గవర్నమెంట్ వచ్చినాక మాకంతా ఇప్పుడు కుంటుపడిపోయింది సార్. ఇదే విధంగా ఉంది సార్. ఇప్పుడు
ఇప్పుడు మీరు ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అభ్యర్థించినప్పుడు వాళ్ళు ఇంకా ఏ సమస్యలు చెప్తున్నారో అవి నువ్వు సర్పంచ్ అభ్యర్థి గెలిచిన తర్వాత వీటిని ఎట్లా నెరవేర్చబోతున్నావు?
ఇప్పుడు ఇక్కడ ఒక సమస్య ఏంటంటే సార్, ఒకటి గుడి సమస్య ఉంది ఆంజనేయుల స్వామి గుడి.
గుడి. ఓకే, ఏ గుడి సార్?
ఆ గుడిలో ఒక ఉన్నాడు ఇంతకుముందు ఆగిపోయింది. ఇంకా కొన్ని ఏంటంటే అదొకటి సమస్య ఉంది సార్ ఇక్కడ. ఇంకోటి కొన్ని ఇండ్లకు ఇండ్లు లేని వాళ్ళు కూడా కొన్ని ఇండ్లు కట్టుకోవాలంటారు. వాటికి కూడా మేము నేను ముందు ఉండి ఏ ప్రభుత్వం ఉన్నా, ఈ ప్రభుత్వము ఆ ప్రభుత్వం తేడా లేకుండా నేను అందరికీ ఇంటి కట్టించే బాధ్యత నాది అని చెప్పి ప్రభుత్వం దృష్టికి తెచ్చి నేను కట్టిస్తా సార్. అది అది ఒకటి హామీ ఇచ్చాను.
నీరు నీరు ఎట్లా ఉంది?
నీరు నీరు పుష్కలంగా ఉన్నాయి సార్. వాటర్ అనేది మంచిగా ఉంది. మిషన్ భగీరథ కొన్ని వస్తుంది ఒక్కొక్కసారి, మంచిగానే వస్తుంది. ఇప్పటికీ మాకు రెండు బోర్లు ఉన్నాయి సార్. ఆ బోర్లు పుష్కలంగా ఇడుస్తాం సార్. అందరూ బట్టలు, ట్యాంకులు, మూడు ట్యాంకులు ఉన్నాయి ఇక్కడ, మినీ ట్యాంకులు. అక్కడ వదులుకుంటారు, కట్టుకుంటారు, ఇండ్లు కట్టుకుంటారు. వాటర్ పుష్కలంగా ఉంది సార్ ఇక్కడ. నా పీరియడ్లోనే నేను ఉమ్మడిగా ఉన్నప్పుడే చేసిన అవన్నీ నేనే చేసిన కాబట్టి చెప్తున్నా సార్. అది ఇప్పుడు ఆయన కొత్తగా ఆయన ఇంతకుముందు నాకన్నా తర్వాత ఉన్నాడు కదా, ఆయన ఏం చేయలే, అన్నీ పెండింగ్ ఉన్నాయి. అక్కడ కొన్ని ల్యాండ్ ఉంటే కూడా.
ఇంకా మొత్తం మీద ఇంకా వాటర్ డ్రైనేజ్, డ్రైనేజ్ ఎట్లా ఉంది?
డ్రైనేజ్ మోరీలు అంటే సార్ ఇప్పుడు మన పీరియడ్లో మనం ఉన్నప్పుడు మనం డ్రైనేజ్ అనేది కట్టియలేదు సార్. ఇప్పుడు ఈయన కూడా ఒక్క డ్రైనేజ్ కట్టించింది అంతే. తర్వాత అన్ని డ్రైనేజ్ రోడ్ల మీదకి వెళ్ళే పోతున్నాయి వాటర్. ఇది మెయిన్ సమస్య సార్. ఇది మనము గెలవంగానే ఇవన్నీ డ్రైనేజీలు, సీసీ రోడ్లు, అది పై లైట్లు ఉంటాయి చూడు సార్, ఫ్లవర్ లైట్లు, తండకు మంచి అంతి వాతావరణంగా మంచిగా సంతోషంగా మంచిగా అనిపించాలని చెప్పి నా కోరిక సార్ అది.
ఇంకా ఇంకా బడి ఎట్లా ఉంది? బడి
బడి అనేది సార్ ఇక్కడ ఏంటంటే కొద్దిగా ఇది మనుషులు లేబర్లు తక్కువ సార్ ఇక్కడ మా జనాభా అనేది. ఎందుకంటే పిల్లలంతా ఇప్పుడు అంత హైదరాబాద్లో ఉన్నారు కొద్దిగా మా వాళ్ళు, వాళ్ళు పిల్లలు అక్కడనే ఉన్నారు కాబట్టి పిల్లల సమస్య తక్కువ ఉంది ఇక్కడ. కాబట్టి స్కూల్ కూడా నడుస్తుంది, స్కూల్ ఉన్నది, పిల్లలు తక్కువ ఉన్నారు సార్. రాను రాను ఇంకా దాన్ని కూడా మనం డెవలప్ చేస్తాం సార్. ఇప్పుడు కూడా డెవలప్ స్కూల్లో ఏంటంటే సార్ మొత్తం టోటల్గా నా పీరియడ్లన్నీ నేనే బాతిన ఆ చెట్లన్నీ ఈ స్కూల్లో ఉంటే మొత్తం ఇప్పటికి పెద్దగా అయిపోయినాయి చెట్లు అవి, చాలా మంచిగా ఉన్నాయి. ఆ చెట్లను చూస్తే వాతావరణం చల్లగా ఉంటుంది కింద. నేనే పాతి వాటర్ పోసిన, అది హరితహారంలో పెట్టించి స్కూల్ దగ్గర మంచి, ఎక్కడ మన మండల్లో ఏ స్కూల్లో ఇన్ని చెట్లు లేవు సార్. అట్లా పెట్టించి మన నా పీరియడ్లోనే నేనే చేసిన సార్ అది. పిల్లలకు బడికి కానీ ఒకటి ఏంటంటే సార్ కొందరికి ల్యాండ్ లేదు ఇక్కడ, ఇండ్లు కట్టుకోవడానికి కొన్ని ఎవరిది వాళ్ళు కాబట్టి ఇక్కడ పక్కన ఒక ఎకరానో రెండు ఎకరాలు కొనుక్కొని వాళ్ళకు కూడా ఒకటి పిల్లలకు ఆటల స్థలం ఆడుకోవడానికి కానీ ఒకరికి ప్లాట్ లేని వాళ్ళకు అట్లాంటి ప్రోగ్రామ్ మనము గెలిచినాక అవన్నీ చేయాలని మన కోరిక సార్.
సరే, ఇంకా మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ ఇంకా ఏ కొత్తగా ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? కొత్తగా
ఇక్కడ సమస్య ఏంటి సార్ అంటే ఇప్పుడు ఇక్కడ కొత్తగా అంటే ఇది ఒకటి అండర్ డ్రైనేజ్ అయితే కంపల్సరీ సార్. అండర్ డ్రైనేజ్ ఒకటి, సీసీ రోడ్లు ఒకటి, ఇంకా కొత్తగా ఏమున్నాయి సార్ అంటే మన గుడిదైతే అది కంపల్సరీ చేయాలి సార్. ఈ గుడితోటి అంతా, ఎందుకంటే గుడి చేస్తేనే మనకు అభివృద్ధి చెందుతుంది. గుడిలో ప్రజలు కూడా మంచిగా ఉంటారు. ఉదయం పూట లేచి వాళ్ళని దేవుని మొక్కుతారు వాళ్ళు. కాబట్టి అందరూ సంతోషంగా ఉంటారని ఈ పెద్ద తాండా గ్రామ ప్రజల తరపున నేను వాళ్ళకు ఒక ధన్యవాదాలు చెప్తున్నా సార్.
ఓకే, thank you అన్న.
Thank you.
మొత్తం మీద శంకర్ నాయక్ అయితే గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డా ఊరు ప్రజలందరూ ఆశీర్వదించి నన్ను గెలిపించితే మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి ఇక్కడ ప్రజలకు ఏ సౌకర్యాలు ఉన్నా ఏ ఆపద ఉన్నా కూడా నేను అందుబాటులో ఉండి సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంకా మన తండని అభివృద్ధి పథంలో నడిపించడానికి ఎంతో కృషి చేస్తానని కూడా కె శంకర్ నాయక్ గారు అయితే చెప్పడం జరిగింది. కెమెరా ఆనంద్తో సిహెచ్ అజయ్.